అనకాపల్లి ఉత్సవాల్లో భాగంగా విఎంఆర్డిఏ ఆధ్వర్యంలో జిల్లా ఉద్యాన మార్కెటింగ్ శాఖలు మరియు జీవీఎంసీ సహకారంతో అనకాపల్లి పట్టణంలో బెల్లం మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శనను శుక్రవారం అట్టహాసంగా ప్రారంభించారు. ఈ పుష్ప ప్రదర్శనను ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరియు రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి Kollu Ravindra, M P doctor C M Ramesh, Anakapalli శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, విఎండిఆర్ఏ కమిషనర్ తేజ్ భరత్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ పుష్ప ప్రదర్శన ఎంతో నయనానందకరంగా ఉందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనకాపల్లి జిల్లాను పర్యాటకంగా అభివృద్ధి చేయడంపై ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని, అందులో భాగంగానే అనకాపల్లి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని అన్నారు. అతి తక్కువ సమయంలో పుష్ప ప్రదర్శనను విజయవంతంగా నిర్వహించిన జిల్లా యంత్రాంగానికి మరియు పత్రికా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. బీచ్ టూరిజం, టెంపుల్ టూరిజం అభివృద్ధి ద్వారా ప్రజలు ఒత్తిడి తగ్గించేందుకు పర్యాటకం ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. అనంతరం డాక్టర్ ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతూ అనకాపల్లి ఉత్సవాలను ప్రజలందరూ ఆస్వాదిస్తున్నారని తెలిపారు. జిల్లాను పర్యాటకంగా మరింత అభివృద్ధి చేయడానికి ప్రత్యేక దృష్టి సారిస్తామని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని అన్నారు. పుష్ప ప్రదర్శనను ఎలాంటి అవాంతరాలు లేకుండా విజయవంతం చేసిన స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణకు మరియు జిల్లా యంత్రాంగానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అలాగేం లేదండి, తిరుగుతూనే ఉన్నారు జనాలు విపరీతంగా. దానివల్ల అణిగిపోతుందిలేండి.
నేను అప్పుడు చెప్పాను, ఎందుకమ్మా తోపులాడుకోవడం, మనం వెళ్ళకూడదు అసలు చోట్లకి అని చెప్పాను.
బాబు పక్క రాయ నువ్వు.
ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమాన్ని చాలా మంచి కార్యక్రమం అండి. మనకి టూరిజం స్పాట్స్ చాలా ఉన్నాయి. మనకి పాడేరు కానీ, అరకు కానీ, లంబసింగి కానీ, అనకాపల్లి కానీ ఈ బీచ్లు కూడా ఉన్నాయి. దీన్ని సరిగ్గా మనం మార్కెటింగ్ చేసుకోగలిగితే టూరిజంగా బ్రహ్మాండం డెవలప్ అవుతుంది. టూరిజంగా డెవలప్ అయితే టూరిస్టులు వస్తారు ఎక్కువ నుంచి. దానివల్ల లోకల్గా ఉపాధి కూడా జరుగుతుంది. మనకి ఏంటంటే ఈ టూరిజం కాకుండా టెంపుల్ టూరిజం ఉంది మనకి. పక్క అక్కడ అన్నవరం టెంపుల్ ఉంది, అయినా సింహాచలం టెంపుల్ ఉన్నాయి, అయినా ఇక్కడ టెంపుల్ ఉన్నాయి. చాలామంది రావడానికి అవకాశాలు ఉన్నాయి. దీన్ని మనం ఫోకస్ చేసుకోవాలి. అంచేత ఇటువంటి ఫెస్టివల్స్ పెట్టడం వల్ల మనం కూడా ఎంజాయ్మెంట్ చేయవచ్చు, మనకు మనకున్న కుటుంబాలను ఎంజాయ్మెంట్ చేయొచ్చు, గ్రామ ప్రజలను ఎంజాయ్మెంట్ చేయవచ్చు. దీని ద్వారా ప్రపంచానికి అనకాపల్లి జిల్లాలో ఇటువంటి అవకాశాలు అని చెప్పే అవకాశం వస్తుంది. అంచేత నేను రెండు రోజులు బట్టి చూస్తాను. మనం తక్కువ టైం స్టార్ట్ చేసాం, కానీ మీ విలేకరులు చాలా ఫోకస్ చేశారు దీన్ని. చాలా స్పీడ్గా జనాల్లోకి వెళ్ళింది. నేను ఉదయం వెళ్తే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత జనం. ఆవ దగ్గరికి వెళ్తే బ్రహ్మాండంగా వచ్చే తక్కువ టైంలో మీ విలేకరులు కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయడం కోసం కృషి చేశారు. అంచేత ప్రభుత్వం తరపున, మా అందరి తరపున మరి మీకు దీనికి సహకరించిన అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజలు కూడా జీవితంలో ఎంజాయ్మెంట్ కావాలంటే ఎప్పుడు టెన్షన్ టెన్షన్ టెన్షన్, ఏ టెన్షన్, ఇంట్లో టెన్షన్, బయట టెన్షన్, అన్ని టెన్షన్లే. అలా ప్రజలు కూడా ఎంజాయ్మెంట్ చేయాలి. వీకెండ్ శనివారం ఆదివారం హ్యాపీగా ఉండాలి పిల్ల పాప పిల్లలతో, భార్య పిల్లలతో. అటువంటి అవకాశాలు మనం కల్పించాలా, దానికి ప్రజలు సహకరించాలా, మీ విలేకరులు సహకరించాలా, ప్రభుత్వం అలాగే సహకరిస్తుంది. మేము ఉన్నాం.
అనకాపల్లి పట్టణంలో విఎంఆర్డిఏ ఆధ్వర్యంలో మొత్తం ఈ ఫ్లవర్ డెకరేషను ఏదైతే చేశారో చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి చోట ఉత్సవాలు జరగాలనే భాగంగా ప్రజలందరూ హ్యాపీగా ఉండాలి, ఈ హాలిడే ఎంజాయ్ చేయాలి.
డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో చేసిన దానివల్ల ఈరోజు విఎంఆర్డిఏ అలాగే మన అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో చాలా బాగా చేశారు. అందరికీ కూడా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా ముందు ముందు చేయాలి. ఈ టూరిజం ఉత్సవాలు, టూరిజము, పండగలు ఇవన్నీ కూడా ఎక్కువ రాబోయే రోజుల్లో చేసుకోవాలి. హ్యాపీనెస్ ఉండాలి, ప్రజలందరిలో కూడా సంతోషం ఉండాలి. ఐదు రోజులు కష్టపడండి, ఆ రెండు రోజులు కూడా ఉత్సాహంగా మీరు పండగ మాదిరి జరుపుకోండి. హాలిడే మూడ్ రావాలి.
రెండు రోజులు night and day.
Night and day speaker గారు చెప్పినట్లు నైట్ అండ్ డే ఎంజాయ్ చేయాలి. ఈ పద్ధతి తీసుకురావడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ.